రాజకీయంగా చైతన్యవంతం కాకుండా దొరలు దొరసార్ల గడిల దగ్గర కావలుండాలనేటువంటి మైండ్ సెట్ తో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు ఇలా బీసీ రాజకీయ పార్టీ రాబోతుందని ప్రకటించిన గంట నరలో వాళ్ళ తీర్మార్మల పైన హత్యాయత్నం చేయించిందంటే కల్వకుంట్ల కవిత గారి ఆలోచన ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీరు తెలంగాణ రాష్ట్రంలో గట్టిగా లక్ష మంది లేరు మేము తెలంగాణ రాష్ట్రంలో బీసీల రెండున్నర కోట్ల మంది ఉన్నాం నీవు మాతో తల గొక్కుని నీ రాజకీయ సమాధులు కట్టుకోకు నువ్వు రాజకీయం చేసుకో మీ నాయన మీద కోపం ఉంటే మీ అన్న మీద కోపం ఉంటే వాళ్ళ మీద ప్రదర్శించు అంతేగాని మా తెలంగాణ కవిత గారు మర్చిపోయి కాడ బైరాన్ పల్లికాడ మా బీసీ బిడ్డలను బరివాతల బతుడిపించిన జాతి కదా ఇది మా బీసీ బిడ్డల ఆత్మ గౌరవం కోసం పోరాడుతున్నటువంటి మా పైన అత్యయత్నాలు కూడా చేయిస్తావా మా పైన దాడులు చేయిస్తావా ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం ప్రజాక్షేత్రంలో కల్వకుంట్ల కవితను రాజకీయంగా సమాధి చేసి తీరుతాం అలాగే ఈ దాడి ఏదైతే జరిగిందో నా పైన కాదు నా అనుచర్ల పైన చాలా మంది పైన దాడులు చేసిరో దీనికి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా వాళ్ళకు శిక్షలు పడేలాగా మా వంతు ప్రయత్నం చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలారా ఇది జరుగుతుంది ఒక్కసారి బీసీల పార్టీ అంటేనే వాళ్ళ గుండెలు అదిరిపోయి హత్యాయత్నాలకు దిగుతా ఉన్నారు ఏది ఏమైనా మా ఆలోచన మేం చేయబోతున్నటువంటి రాజకీయం కచ్చితంగా చేసి తీర్థం ఎవరికి తలవంశం మీ పిడ్డ బెదిరింపులకు హత్యాయత్నాలకు తిన్మార్ మల్లన్న ప్రాణాలను లెక్క చేయకుంటేనే ఆల్రెడీ దిగిండు ప్రాణభయం ఉంటే మీకుంటది మాకు లేదు నేను నా బీసీ ప్రజల కోసం ఎంతవరకైనా సిద్దంగా ఉన్నా వాళ్లను రాజకీయంగా ముందుకు తీసుకుపోవడమే మా లక్ష్యం దాదాపు ఒక ఇక్కడ మా సిబ్బందికి పదిహేను మంది దాకా దెబ్బలు దాకని వచ్చినటువంటి విస్టర్స్ ఎవరైతే ఉన్నారో పాపం ముసలింలు వాళ్ళ మీద దాడి చేసినారు వాళ్ళకు పది మంది దాకా గాయాలు జరిగినాయి చాలా అన్యాయం దుర్మార్గం డీజీపీ గారికి దగ్గరికి వెళ్తే నేను ఏం చేయాలి ఇప్పుడు ఆమె ఆమె ఏది తెలంగాణలో సామెత ఉంటది కొట్టి మోసాలకు ఎక్కినట్టుగా రక్తపాతం ఏమో నా ఆఫీసు ఏం దేనికోసం డీజీపీ ఆఫీస్ కు దేనికోసం డీజీపీ ఆఫీస్ కు మీడియా అడుగుతా ఉన్నా నేను మా పైన హత్యాయత్నాలు చేసి డీజీపీకి ఫిర్యాల